మదనపల్లి ఫైళ్ల దగ్ధం కేసులో ఆధారాలు బయటపడితే పెద్దిరెడ్డైనా అరెస్ట్ అవ్వక తప్పదన్నారు ఏపీ రవాణా శాఖ మంత్రి Mandipalli Ramprasad Reddy. తిరుపతి అలిపిరి డిపోలో రెండు కొత్త హైర్ ఎక్స్ప్రెస్లను బస్సులను ప్రారంభించారు. తిరుపతి నుంచి విజయవాడ మధ్య ఈ బస్సులు నడపనున్నట్లు తెలిపారు. అధికారంలో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి చేసిన అన్యాయాలు అంతా ఇంతా కాదన్నారు మంత్రి. తమని ఇబ్బంది పెట్టిన వారిని విడిచిపెట్టమని, ఎక్కడికి పారిపోయినా రాష్ట్రానికి పట్టుకొస్తామని హెచ్చరించారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఆ దేవుదేవుడు కొలువున్న తిరుమల కొండపై పొద్దున్నే దర్శనం చేసుకొని అక్కడ బాలాజీ బస్టాండ్ అయితేనే ఇక్కడ అలిపిరిలో బస్టాండ్ సందర్శించి మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏపీఎస్ఆర్టీసీలో ఎప్పుడూ లేని విధంగా ప్రతి ఒక్క రోజు పండుగ దినంగా ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఏ రోజు కొత్త బస్సు చూసిన పాపాన పోలేదు ఈ రాష్ట్ర ప్రజలు. సుమారు పద్నాలుగు వందల బస్సులు ఆర్డర్ పెడితే ఇప్పటికే ఈ రెండు నెలల్లోనే నాలుగు వందల చిలుకు బస్సులు రోడ్లపైకి వచ్చేసాయి. ఇంకా వెయ్యి బస్సులు ఈ రాష్ట్ర ప్రజలకు సేవ చేసేదానికి అతి త్వరలోనే అన్ని.